Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
మ్యామ్, ఇప్పుడు చాలా మందిని చూసుకుంటాము జాతిరత్నాలు, అదే మ్యామ్ స్టోన్స్ పెట్టుకుంటూ ఉంటారు. ప్రొఫెషనల్స్ అవ్వచ్చు, సినిమా యాక్టర్స్ అవ్వచ్చు, పాలిటిక్స్ అవ్వచ్చు, నార్మల్గా ఇంట్లో ఉండే వాళ్ళు కూడా కొంతమంది, అంటే బిజినెసెస్ చేసేవాళ్ళు, యా, ఆ, చదువుకున్న వాళ్ళు కూడా పెట్టుకుంటున్నారు.
అవును, అది చదువుకునే వాళ్ళు కూడా పెట్టుకుంటారు.
అవి పెట్టుకుంటే లైఫ్లో సెటిల్ అవుతారు. అంటే ఇది పెట్టుకోక ముందు ఏం లేదు, ఇది పెట్టుకున్నాక లైఫ్లో చాలా ఆ, చాలా మంచి, అంటే ఎకనామికల్ ఎకనామికల్గా చాలా బాగా సెటిల్ అయ్యారు అని చాలా మంది అంటూ ఉంటారు.
బాగుంది, చాలా బాగుంది.
ఇప్పుడు యాజ్ ఏ అస్ట్రాలజర్గా మీరేమంటారో వివరించండి.
తప్పక. జాతిరత్నాలు అంటే ఫస్ట్ ఏంటని తెలుసుకుందాము.
ఉమ్.
జాతిరత్నాలు అంటే మనం చెప్పేది ఏంటంటే ప్రెషియస్ స్టోన్స్ అన్నమాట.
ఓకే.
అసలు ప్రెషియస్ స్టోన్స్ అంటే ఏంటి, మనకి ఎలా వస్తాయి?
ఉమ్.
ఏదైనా సరే మనకి భూమి నుంచి రావాల్సిందే.
అవును.
మనకి మామూలుగా కూడా దిష్టి తీస్తూ ఉంటాము.
ఉమ్.
దేంతో తీస్తారు? ఉప్పుతో తీస్తాం.
అవును.
అది కూడా సరే సముద్రం నుంచి వస్తుంది, కానీ భూమి నుంచి రావాలి.
అవును. అవును.
అంటే ఏంటి అసలు మినరల్స్కి నెగటివ్ ఫోర్సెస్ కానీ, నెగటివిటీని కానీ, నెగటివ్ ఎనర్జీని కానీ అట్రాక్ట్ చేయ చేసే ఒక తత్వం ఉంది అనేది ఫస్ట్ పాయింట్.
ఉమ్. ఓకే. ఉమ్.
సో జాతి రత్నాలు అనేవి ఏంటి, జనరల్గా కూడా మనకి అవి మినరల్స్, సో కాంపోజిషన్స్ అన్నమాట.
ఉమ్. ఓకే.
సో ఈ కాంపోజిషన్స్ వేసుకుంటే ఎలా వేసుకోవాలి అనేది వెరీ ఇంపార్టెంట్, దాని గురించి మాట్లాడుకుంటాము.
ఉమ్.
సో అది వేసుకుంటే తప్పక ఉన్నత స్థాయికి రావడం అనేది జరుగుతుంది.
ఓకే.
ఎందుకని ఇది మాట్లాడుకుంటామంటే మనం మనం చూసాము అంటే లైఫ్ ఏమో సాఫీగా వెళ్తూ ఉంది, ఒక ఒక పద్ధతిగా వెళ్తూ ఉంది, అసలు ఎత్తు లేదు పల్లం లేదు అనుకుందాం కాసేపు.
అవును. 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 ఉమ్.
ఓకే, అది వెళ్తూ ఉన్నప్పుడు ఏంటంటే జాతి రత్నాలకి ఎంత పవర్ ఉందంటే అది వేసుకుంటే ఎక్కడికో వెళ్ళిపోతారు.
ఉమ్.
అంటే లిఫ్ట్ ఎక్కినట్టే.
అవును. ఉమ్.
లిఫ్ట్ అంటే ఒక బటన్ నొక్కితే పైకి వెళ్ళిపోతాము.
ఉమ్. ఉమ్.
సో అలా అంత పవర్ ఉందన్నమాట. అంటే ఏదైనా అప్లిఫ్ట్ చేయగలదు, పైకి తీసుకెళ్లే ఒక పవర్ అనేది జాతిరత్నాలకి ఉందన్నమాట.
అవును. ఉమ్. ఓకే.
సో జాతిరత్నాలు ఎప్పటికైనా సరే జాతక రీత్యా మనం వేసుకోవాలి.
ఉమ్.
అంటే ఎవరెవరు జాతకం బట్టి వేసుకోవాలి. దీంట్లో ఏంటంటే చాలామంది కన్ఫ్యూషన్ కూడా ఉంటుంది.
అవును.
ఏంటి, నేనేమో ఈ రాశిలో పుట్టాను, ఇది వేసుకోవాలి.
ఉమ్.
ఇప్పుడు రాశి అంటే ఏంటంటే రాశికి అధిపతి ఉంటారు, అలాగే నక్షత్రానికి అధిపతి ఉంటారు, ఇవి ఉంటాయి.
అవును.
అండ్ ఆల్సో మనకి ఇంకోటి చూసాము అంటే దశ విశేషాలు, టైం పీరియడ్.
ఉమ్. ఉమ్.
ఎప్పటికైనా మనం మాట్లాడుకునేది ఏంటంటే టైం కలిసి రావాలి.
ఉమ్. ఉమ్.
సో జాతకం చూసుకున్నప్పుడు ఎవరికి ఏం కావాలి, ఏది వేసుకుంటే బాగుంటుంది అనేది ఎవరి మటుకు వాళ్ళు నిర్ధారించుకునేది కాదు. అది ఒక ప్రొఫెషనల్ అస్ట్రాలజర్ దగ్గరికి వెళ్ళి చూసుకోవాలి.
ఓకే,
ఇప్పుడు సపోజ్ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తాం, క్రోసిన్ అనేది జ్వరం వస్తే అందరూ వేసుకోవాలని అందరికీ తెలుసు, చిన్నపిల్లలు కూడా చెప్తారు. కానీ ఈ జ్వరానికి ఏ యాంటీబయాటిక్ వేసుకోవాలి, ఈ నొప్పికి ఏం వేసుకోవాలి, ఎక్కడ ఎలా నొప్పి వస్తే ఏది వేసుకోవాలి అని ఒక డాక్టర్ అంటే ఎందుకు అది చదువుకుని వాళ్ళకి ఆ పర్స్పెక్టివ్ అనేది డిఫరెంట్ ఉంటుంది వాళ్ళకి.
డాక్టర్ చెప్తాడు. అవును
మనం వేసుకునే బదులు, సెల్ఫ్గా చేసుకునే బదులు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి ప్రిస్క్రైబ్ చేసి తీసుకోవడం అనేది ఇంపార్టెంట్. ఎందుకు హెల్త్ అనేది అంత ఇంపార్టెంట్ కనుక. అలాగే లైఫ్ అనేది ఎవరికైనా ఇంపార్టెంట్, ఎవరి లైఫ్ మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది.
అవును.
సో జాతక రీత్యా జాతి రత్నాలు వేసుకుంటే కనుక తప్పక ఉన్నత స్థాయికి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు మనం సినిమా యాక్టర్స్ని చూసుకున్నా కూడా పెద్ద పెద్దవి రాళ్ళు వేసుకుంటూ ఉంటారు.
అవును.
సో దాని పవర్ అనేది మనకేంటంటే జాతకం చూసినప్పుడు ఎన్ని ఎంత పవర్లో వేసుకోవాలి, ఏ మోతాదులో వేసుకోవాలి అనేది తెలుస్తుంది అనమాట. అంటే పవర్ దేనికి వస్తుంది? ఈ జాతి రత్నాల్లో ఏంటంటే మన ప్లానెటరీ గ్రహాల ఎనర్జీ మన మీద పడుతుంది జాతిరత్నం వేసుకున్నప్పుడు, అంటే బెనిఫిక్ రిజల్ట్స్ ఇస్తాయి అని, శుభ ఫలితాలు ఇస్తాయి అని చెప్పడానికి మనం ఎక్కువ జాతిరత్నాలు అనేది ప్రిస్క్రైబ్ చేస్తాము, ఇస్తాము.
ఓకే.
అలాగే మన దగ్గర ఏంటంటే జెమాలజిస్ట్ ఉన్నారు, ఎందుకంటే ఇది వెరీ ఇంపార్టెంట్. జెమాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి సర్టిఫైడ్ జెమ్స్ తీసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే దాంట్లో క్రాక్స్ ఉండకూడదు, అలాగే కల్మషం ఉండకూడదు. మనం ఏ మినరల్ అయినా కింద నుంచి మనం తీసినప్పుడు ఏదో ఒక కాస్త ఉంటుంది, ఆ మినరల్ కాంపోజిషన్ డిఫరెంట్గా ఉంటుంది.
అవును.
అవన్నీ వేసుకున్నప్పుడు ఈ జాతిరత్నం ఎంత పైకి నిన్ను తీసుకెళ్తుందో అది కింద దిగజారుతుంది అనమాట. అంత కిందకి తీసుకెళ్లే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
ఓకే.
అందుకోసమే అందరికీ మనం జాగ్రత్తలు చెప్పేది ఏంటి, జాతిరత్నాలు తీసుకున్నప్పుడు జాగ్రత్త పడాలి, ఒక జాతిరత్నం వేసుకున్నప్పుడు జాగ్రత్త పడాలి.
ఓకే.
ఎందుకంటే చాలామంది ఫ్యామిలీస్లో కూడా వాళ్ళు తప్పైన జాతిరత్నం వేసుకునే కిందకి దిగజారిపోయిన వాళ్ళు బోలంత మంది ఉన్నారు. బిజినెస్లో లాసెస్ రావడం కానీ, లైఫ్లో లాసెస్ రావడం కానీ, ఒక గోల్ని అనుకున్నప్పుడు సాధించిపోవడం కానీ ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. కానీ ఒక జాతిరత్నం Horoscope ని చూసి, అంటే మన కుండలిని చూసి లేకపోతే మన జాతకాన్ని చూసి కరెక్ట్ అయినది వేసుకుంటే అది మనకి పడింది అంటే తప్పక ఏంటంటే ఉన్నత స్థాయికి వెళ్ళే ఛాన్సెస్ చాలా ఎక్కువ.
మ్యామ్, ఇప్పుడు Meena Rasi వారు ఏ జాతిరత్నం పెట్టుకుంటే ఎలా ఉంటుందో వివరించండి.
తప్పక Meena Rasi వాళ్ళు కూడా ఏంటంటే మనం చూసామంటే ఈ రాశికి అధిపతి ఏమో గురువు అయ్యారు.
ఓకే.
అదొకటి కాకుండా వీళ్ళు కూడా చాలా నాలెడ్జబుల్ పీపుల్ అనే చెప్పాలి. అండ్ ఆల్సో వీళ్ళకి ఈ రాశికి అధిపతి ఏంటంటే గురువు అయ్యారు. నేను ఇందాక చెప్పినట్టు చాలా నాలెడ్జబుల్ పీపుల్ అండ్ ట్రావెలింగ్ అనేది చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు అనమాట.
ఓకే.
అండ్ ఆల్సో వీళ్ళకి ఏంటంటే ఫ్లూయిడ్గా ఉంటారు. అంటే ఏంటి, థింకింగ్ అనేది స్థిరంగా ఉన్నా కూడా ఫ్లూయిడిటీ అంటే ఏంటంటే ఎక్కడైనా మోల్డ్ అవ్వగలరు.
ఓకే.
అలాగే ఏంటంటే హయ్యర్ స్టడీస్ అంటే చదువు, నాలెడ్జ్ నేను ఇందాక చెప్పినట్టు చాలా ఎక్కువ అన్నమాట. అలాగే చాలా స్పిరిచువల్ పీపుల్ అని కూడా చెప్పుకోవాలన్నమాట.
ఓకే.
అండ్ ఆల్సో ట్రావెలింగ్ చెప్పినట్టు ధర్మ క్షేత్రాలు కానీ, అలాగే రిలీజియస్ ప్లేసెస్ కానీ, అలాగే రిలీజియస్ సర్మన్స్ ఇస్తారు కదా, మాట్లాడుతూ ఉంటారు కదా, అలాంటి డిబేట్లు అవన్నిటిలోని పాల్గొనడం అనేది వీళ్ళకి చాలా నచ్చుతుందన్నమాట.
ఓకే.
ఈ రాశి వాళ్ళకి జనరల్గా మనం చెప్పాలి అంటే మనం ఎప్పటికైనా పుష్యరాగాలు చెప్పుకుంటాం అన్నమాట. పుష్యరాగం అనేది వైట్లోనూ ఉంటుంది, అలాగే కనక పుష్యరాగం అనేది గోల్డెన్ కలర్లో ఉంటుంది. ఇది ఎప్పటికైనా మనం పసిటిలోనే చెప్తాము. And also right hand four ఫింగర్కి వేసుకుంటాం అన్నమాట.
ఓకే. ఓకే.
సో ఇది ఎప్పుడు వేసుకోవాలి అనేది ఏంటంటే మనం చూసుకోవాలి జాతకం ఫస్ట్. అంటే జాతకం పరిశీలించుకున్న తర్వాత వేసుకోవడం అనేది ఉత్తమం అన్నమాట. ఎస్పెషల్లీ వీళ్ళకి బిజినెస్లో ఉన్న వాళ్ళకి ఇది వేసుకో వేసుకుంటే కనుక తప్పక కలిసి వస్తుంది బాగాను. బాగా కలిసి వస్తుంది అంటే దేంట్లో, సంపదలో. ఎందుకంటే గురువే ఇవ్వాలి, గురు బ్లెస్సింగ్స్ ఉంటే అన్నీ ఉన్నట్టే లెక్క.
ఓకే.
సో తప్పక ఏంటంటే జాతకం పరిశీలించిన తర్వాత వేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఇది కూడా ఏంటంటే quite an expensive stone. So and also gold also ఇప్పుడు చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయింది. సో ఇవి రెండు మనం ఎందుకంటే ఇవాళ వేసుకుని రేపు తీసేయలేము కదా.
అవునవును.
సో అందుకని జాతకం పరిశీలించిన తర్వాత వేసుకుంటే కనుక లాంగ్ టర్మ్ మనం ఆలోచించేది ఎప్పటికైనా లాంగ్ టర్మ్లో వేసుకోవాలి అని వేసుకోవచ్చు. అండ్ ఆల్సో ఏంటంటే తప్పక రిజల్ట్స్ అనేది బాగుంటాయి. ఎప్పుడు బాగుంటాయి, మనం ఒక జెమాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి తీసుకోవడం అనేది చేస్తే, అండ్ ఆల్సో సర్టిఫైడ్ జెమ్స్ తీసుకుంటే కనుక తప్పక చాలా బాగుంటుంది. ఇది కూడా ఏంటంటే కలర్లో లైట్ కలర్ నుంచి మనకి డార్క్ కలర్ వరకు ఉంటూ ఉంటుందన్నమాట.
ఓకే.
అండ్ ఆల్సో ఈ రాశి వాళ్ళకి కానీ జనరల్గా మన కనకపుష్య రాగం కానీ గోల్డెన్ కలర్లో తీసుకోమని చెప్తూ ఉంటాము.
ఓకే.
త్రీ క్యారెట్ పైన కొంతమందికి ఫైవ్ క్యారెట్, అలాగే సెవెన్ క్యారెట్, అలాగే టెన్ క్యారెట్స్ వరకు ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఓకే.
అండ్ డిఫరెంట్ ఎందుకంటే వెయిట్స్, ఎందుకంటే జాతక రీత్యా ఎంత పవర్ ఉంది, జూపిటర్ పొజిషన్ ఎలా ఉంది, ఇవన్నీ గురు పొజిషన్ ఎలా ఉంది జాతకంలో, ఇవన్నీ చూసుకున్న తర్వాత ఇవ్వడం జరుగుతుంది కనుక తప్పక వీళ్ళకి ఎప్పటికైనా పాజిటివ్ లైఫ్లో మొత్తం పాజిటివ్ రిజల్ట్స్ అనేది వస్తాయి. సంపద బోల్డంత వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.